హాయ్ అండి, నిన్న మా చర్చిలో క్రిస్మస్ చాలా బాగా జరిగిందండి. ఈ క్రిస్మస్ సందర్భంగా మా పాపకు గిఫ్ట్ కూడా ఇచ్చారండి పాస్టర్ అమ్మ గారు, పాస్టర్ అయ్య గారు. అలాగే నాకు శారీ గిఫ్ట్గా కూడా ఇచ్చారండి. నిజంగా చాలా ఆనందంగా ఉందండి. ఆ శారీని మీకు చూపిస్తాను చూడండి. చూడండి, లైట్ గ్రీన్ కలర్ అండి, నాచి కలర్ శారీ చాలా బాగుందండి. చూసారా, బ్లౌజ్ కూడా ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. వాళ్ళు ప్రేమతో ఇచ్చారండి, నిజంగా చాలా బాగుందండి. అసలు మేము అనుకోలేదండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎలా గిఫ్ట్లు ఇస్తారు అనేసి, కానీ వాళ్ళు ప్రేమతో మాకు ఇచ్చారండి. వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా అది మాకు చాలా ఆనందం అండి. ఇక్కడ చూడండి, మా పాప ఆనందంతో గెంతులేస్తుందండి. తనకి గిఫ్ట్ బాక్స్ వచ్చిందని చాలా సంతోషపడుతుంది. ఆ బాక్స్తో తనైతే స్కూల్కి వెళ్ళిపోతుందంట. అందులో ఏమేమి పెట్టుకుంటుందో కూడా చెప్తుందండి. ఒక దాంట్లో అన్నం, ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో పప్పులు పెట్టుకొని వెళ్తానని చెప్తుంది. ఈ వీడియో నేను ముందు పెట్టానండి, ఒకసారి వెళ్ళి చూడండి. అందులో మా పాప మాటలు మీకు క్లియర్గా వినిపిస్తాయి. నిజంగా వాళ్ళు చాలా ప్రేమతో ఇచ్చారండి. ఇచ్చింది ఏదైనప్పటికీ కూడా మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి చాలా చాలా కృతజ్ఞతలండి. చాలా thank you, thank you so much. మీ ప్రేమకు మేము ఏమీ ఇవ్వలేము. మీరు మాకు ఎప్పుడు చాలా సపోర్ట్గా ఉంటారు, ఒక ఫ్యామిలీ మెంబర్లా మాతో కలిసిపోయి ఉంటారు. మీరు ఎప్పుడు మాతో ఇలాగే ఉండాలని అయితే మేము కోరుకుంటున్నాము. Thank you అండి, thank you so much. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.